సో అంటే మనం స్టూడెంట్స్ సూసైడల్ అనేది మనం టాపిక్ చేస్తున్నాం కదా. సో వీళ్ళు ఇలా లైక్ స్టూడెంట్స్ ఇలా టర్న్ అవ్వడానికి ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ కూడా ఒక రీజన్ అని అనుకోవచ్చు. అంటే లైక్ స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఇది చదవగలుగుతున్నారా లేదా అని. లైక్ మెయిన్గా పేరెంట్స్ కంపారిజన్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ అబ్బాయి చూడు ఎలా చదువుతున్నాడు, నీకు అసలు ఏం రాదు. లైక్ ఒకే ఫ్యామిలీలో ఒక టూ త్రీ కిడ్స్ ఉన్నా వాళ్ళ మధ్యలో కూడా కంపారిజన్ ఉంటుంది. అక్క బాగా చదువుతుందని, నువ్వు చదవట్లేదని. సో వాళ్ళని అట్లా డిమోటివేట్ చేస్ చేయడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. సో అంటే స్టూడెంట్స్ వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు. పేరెంట్స్కి చెప్తే వాళ్ళు ఎలా తీసుకుంటారో అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది. సో వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకున్న వాళ్ళు ఏమైనా ఇంకా క్రిటిసైజ్ చేస్తారో అనేది ఇంకో క్వశ్చన్ ఉంటుంది. సో ఇవన్నిటిని వాళ్ళు లైక్ కోపప్ చేసి వాళ్ళు బయటికి ఎక్స్ప్రెస్ చేసి కొంచెం వాళ్ళ బిహేవియర్ అంటే వాళ్ళకి ఇలా అనిపిస్తుంది అని వాళ్ళు చెప్పుకుంటే సో ఆ విధంగా ఏమైనా చేంజ్ వచ్చే అవకాశం ఉంటుందా? లైక్ పేరెంట్స్ లైక్ పేరెంట్సే ఫస్ట్ గైడెన్స్ కానీ టీచర్ కానీ ఏదైనా సరే ఫ్రెండ్ అయినా వాళ్ళు స్టూడెంట్స్ మంచిగా వాళ్ళు చెప్పుకుంటే పేరెంట్స్ సైడ్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటే వాళ్ళు కొంచెం స్ట్రెస్ నుంచి బయటకు వచ్చి ఈ సూసైడల్ థాట్స్ అవన్నీ రాకుండా ఉండొచ్చు అని లైక్ కొన్ని సజెషన్స్ ఏవైనా.
ఓకే అండి, మనకి ఇంటెలిజెన్స్ అనేది తెలుసు కదా. ఇంటెలిజెన్స్, వీడు చాలా ఇంటెలిజెంట్, వీడు చాలా క్లెవర్ అని ఎలా అంటాము? వాళ్ళ పర్ఫార్మెన్స్ ని బట్టి, వాళ్ళ అకాడమిక్స్ గా మంచి మార్క్స్ వస్తున్నాయి, దాన్ని బట్టి మనం అంటాం, అది ఇంటెలిజెన్స్ అనుకుందాం. There is some concept called emotional intelligence. అంటే ఎమోషన్స్ ని ఇంటెలిజెంట్ గా ఎలా వాడాలి, ఇది ఒక కాన్సెప్ట్ ఉంది. ఇమోషనల్ ఇంటెలిజెన్స్ కనుక అందరూ నేర్చుకోగలిగితే వితౌట్ ఎనీ ఏజ్ గ్యాప్, అంటే ఏ ఏజ్ లో వాళ్ళైనా సరే ఇమోషనల్ గా ఇంటెలిజెంట్ గా ఉంటే వాళ్ళ సమస్యలు ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతాయి.
ఓకే.
మిగతా ఏమన్నా ఉంటే సిచ్యువేషనల్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో రీజన్ ఉండొచ్చు, కానీ eighty percent of all the problems will come to an end. ఎలా ఇప్పుడు ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? దీన్ని ఒక చిన్న ఫార్ములాలో చెప్పాలంటే త్రీ ఎస్ఎంఈ, త్రీ ఎస్ఎంఈ అనుకోవచ్చు. What are this three S? Social skills, first self awareness. Self awareness అంటే మన గురించి మనకు తెలియాలి, మన పొటెన్షియల్ ఏంటి, మనకి ఎక్కడ కోపం వస్తుంది, ఏం చేస్తే ఎలా, ఎవరన్నా ఇలా బిహేవ్ చేస్తే నాకు కోపం వస్తుంది, అది నీకు తెలియాలి. ఓకే, ఇలా చేసినప్పుడు నాకు కోపం వస్తుంది కాబట్టి నేను కోపింగ్ మెకానిజం నేర్చుకోవాలి దానికి.
ఓకే.
సరే, అది అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్స్ లో నేను చాలా బాగా పర్ఫామ్ చేయగలను అంటే అలాంటి సిచ్యువేషన్స్ వెతకాలి, మీరు కెరియర్ అలాంటివి చేసుకోవాలి. నేను ఇలాంటి పరిస్థితిలో నాకు కొంచెం భయం వేస్తుంది, అలాంటి భయానికి ఏం కోపింగ్ మెకానిజమ్స్ తెచ్చుకోవాలి, ఆ భయం పోగొట్టుకోవడానికి ఏం చేయాలి మీరు, అది మీకు సెల్ఫ్ అవేర్నెస్ చెప్తుంది. Next self regulation. మనకి ఇంటర్నల్గా బోల్డ్ అంత పొటెన్షియల్ ఉంది, మీకు బోల్డన్ని స్ట్రెంగ్స్ ఉన్నాయి, కొన్ని వీక్నెసెస్ ఉన్నాయి, కొన్ని బలాబలాలు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి మీకు. సో ఏ బలం ఎక్కడ వాడాలి, ఎంతవరకు వాడాలి మీకు తెలియాలి. అది తెలియాలి అంటే రెగ్యులేట్ చేసుకోవాలి. రెగ్యులేషన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్ని విషయాలలో కోపం అనేది ఒక ఇమోషన్. కోపం గుడ్డా బ్యాడా అంటే మీరు ఏమంటారు?
సమ్ టైమ్స్ అంటే సిచ్యుయేషన్ ని బట్టి.
ఎగ్జాక్ట్లీ, సిచ్యువేషన్ బట్టి అది గుడ్ బ్యాడ్ అవుతుంది, కానీ కంప్లీట్ గా బ్యాడ్ కాదు. It's just an emotion.
Okay.
Pain is an emotion. Can you avoid it? You can't. So ఆ పెయిన్ ని మీరు ఎలా ప్రాసెస్ చేస్తారు? Pleasure is an emotion. Can you avoid it? No. నాకు ఐస్ క్రీమ్ ఇష్టం అనుకోండి, ఐస్ క్రీమ్ చూడంగానే నాకు నోట్లోంచి నీళ్ళు వస్తాయి వస్తాయి బట్ నేను అలా నీళ్లు కారుతూ ఉండలేను కదా, నేను అది అర్థం చేసుకోవాలి.
ఓకే.
సో సెల్ఫ్ రెగ్యులేషన్ అంటే ఏ ఇమోషన్ ని ఎంతవరకు వాడచ్చు, ఎంతవరకు వాడకూడదు, ఎక్కడ వాడాలి, దీన్ని సెల్ఫ్ రెగ్యులేషన్ అంటారు. Third S which is social skills. Social skills అంటే బిహేవియర్. నేను ఎవరితోటి ఎలా మాట్లాడాలి, ఎంత పొందికగా ఉండాలి, ఎంత సౌమ్యంగా ఉండాలి, ఎందుకు సౌమ్యంగా ఉండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి మాటలు మాట్లాడితే జనాలకి నేను నచ్చుతాను, నేను ఎందుకు వాళ్ళకి నచ్చాలి first of all, excuse me, ఇలాంటివన్నీ ఇంపార్టెంట్. ఇవన్నీ మీరు నేర్చుకోగలిగిన రోజు మీరు అవి ఆ స్కిల్స్ని బాగా వాడుకోగలుగుతారు. అండ్ ఫర్ your advantage, మనం బాగా పర్ఫెక్ట్గా ఉండడానికి కోసమే. Then empathy and motivation, ఈ రెండు హిడెన్. నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను అది depends on my motivation. And నేను మనుషుల్ని అర్థం చేసుకోవాలి అంటే that depends on empathy. So దీనికి ఒక సింపుల్ గా ఒక స్టోరీ చెప్పాలి అని అంటే మహాభారత ఉంది.
ఓకే.
మహాభారత ఉంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహాభారత ఏం జరిగింది చెప్పండి? మనకి ఫైట్ జరిగింది కదా.
లైక్
సో ఎక్కడ ఫైట్ జరిగింది?
ఒక లైక్ ప్లేస్ లో.
కురుక్షేత్రం. That's called కురుక్షేత్రం కదా,
so yeah, వీళ్ళ ఫ్యామిలీకి లైక్ వాళ్ళ ఫ్యామిలీకి మధ్య ఇలా జరుగుతుంది,
కొట్లాట జరిగింది. సో కురుక్షేత్రంలో ఎవరు ఎవరితో కొట్లాడారు? పాండవులు కౌరవులు కొట్లాడుకున్నారు. ఎందుకు కొట్లారు? కౌరవులు సమస్యలు బాగా తీసుకొచ్చారు పాండవులకి, అది ఎదుర్కోవడానికి పాండవులు కొట్లాడారు. సో కౌరవులు పాండవులు కొట్లాడుతూ ఉన్నప్పుడు వీళ్ళని ఈ ఈ వార్ని అంతా లీడ్ చేసింది ఎవరు?
శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు. సో now imagine చేసుకోండి, మీ లైఫ్ ఒక కురుక్షేత్రం. మీకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని హండ్రెడ్ కాదు, థౌజండ్స్ కాదు, టెన్ థౌజండ్స్ క్రోర్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఎదుర్కోవడానికి మీకున్న వెపన్స్ పాండవులు.
ఓకే.
మీరు ఈ పాండవులు పంచ పాండవులు, ఫస్ట్ సెల్ఫ్ అవేర్నెస్ అన్నాను కదా, ధర్మరాజు, ధర్మము అంతా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, ఏది చేయాలి ఏది చేయకూడదు, ధర్మం, సెల్ఫ్ అవేర్నెస్. మీకు కోపం ఎక్కడుంది, ఎంత ఉంది, ఎలా ఉంది, ఎలా ఎలా చేయాలి, అది దాన్ని self awareness, Dharmaraju.
Okay.
Next self regulation, భీముడు, వెయ్యి ఏనుగుల బలం ఉన్నవాడు, వెయ్యి ఏనుగుల బలం ఉన్నా సరే కృష్ణుడు కృష్ణుడు చెప్పందే ఆయన ఏం చేయడు.
అవును. అవును.
అంటే కృష్ణుడు చెప్తేనే ఆయనకు అర్థం అవుతుంది నేను ఇది చేయగలను అని.
ఓకే.
అంతవరకు he doesn't realize it, వెయ్యి ఏనుగుల బలం ఉన్నా సరే. మూడోది సోషల్ స్కిల్స్. రెండు చేతులతోటి బాణాలు వేసుకో వేయగలిగే అర్జునుడు రెండు చేతులతోటి బాణాలు వేయగలడు. ఏ వెపన్ గురించి అంత అవగాహన ఉన్నవాడు, ఏ వెపన్ ఎలాగా ఎందుకు ఎప్పుడు వాడాలో కూడా తెలిసినవాడు. ఆయన కూడా రథసారథి కృష్ణుడే.
ఓకే.
కృష్ణుడు లీడ్ చేస్తేనే ఆయన చేశాడు.
అవును.
ఇకపోతే ఎంపతి అండ్ మోటివేషన్, ఇవి రెండు కనిపించవు నకుల సహదేవులు.
ఓకే.
వాళ్ళ గురించి ఎక్కువగా భరత మహాభారతంలో కూడా డిస్కషన్స్ లేవు.
అవును.
కానీ వాళ్ళు ఏం చేశారు? They prepared the army. మన కోసం మన కోసం ఫైట్ చేయడానికి మన వైపు ఆర్మీని ప్రిపేర్ చేశారు. ఏంటి, అశ్వాలని ఏనుగుల్ని ప్రిపేర్ చేశారు. వాళ్ళని ప్రిపేర్ ఈచ్ ఆ ఆర్మీని ప్రిపేర్ ఎందుకు చేశారు అంటే మన కోసం ఫైట్ చేయడం, మీ అడ్వాంటేజ్ కోసం ఫైట్ చేయడానికి.
ఓకే.
సో వీళ్ళందరినీ కలిపి వాడింది కృష్ణుడు.
ఓకే.
ఇక్కడ కృష్ణుడు ఎవరు? కురుక్షేత్రం మీ లైఫ్ అయితే కృష్ణుడు ఎవరు?
ఆయన గైడ్ చేస్తున్నాడు ఎలా చేయాలి ఏంటి అని.
సో ఒకవేళ నేను కురుక్షేత్రం నా లైఫ్ అనుకున్నాను అనుకోండి, ఎవరు కృష్ణుడు అవుతాడు? నేనే కృష్ణుడు అవుతాను.
ఓకే.
నేను కృష్ణుడిని నేను కృష్ణుడిని నా పాండవుల్ని నేను ఎలాగ నా కౌరవుల మీద ఫైట్ చేయాలో నేను తెలుసుకోవాలి.
ఓకే. Okay. Fine. Okay.
నేను గైడ్ చేయాలి సెల్ఫ్ అవేర్నెస్ ని, నేను గైడ్ చేయాలి సెల్ఫ్ రెగ్యులేషన్ ని.
Okay.
కృష్ణుడిలా నేను గైడ్ చేయాలి అర్జునుడిని సోషల్ స్కిల్స్ ని.
Okay.
So ఇవన్నీ నేను గైడ్ చేయడం ఎప్పుడైతే నేర్చుకున్నానో నాకు ఇమోషనల్లీ I'm good.
Okay.
ఇదే ఇమోషనల్ ఇంటెలిజెన్స్. సింపుల్ గా పిల్లలకి అర్థమయ్యేలాగా ఒక స్టోరీ చెప్తున్నాను. ఇప్పుడు ఏమవుతుంది, మీకు ఇమోషనల్ గా మీరు స్ట్రగుల్ చేయాల్సిన అవసరం లేకుండా కంట్రోల్ ఉంది కంప్లీట్ గా అయితే, అప్పుడు మీకు ఏ సిచ్యువేషన్ లో అయినా సరే eighty percent of problem is gone.
Okay.
మీరు కోపం తెచ్చేలా మాట్లాడరు, అవతల వాళ్ళ కోపం వచ్చేలా మీరు మాట్లాడరు. సోషల్ స్కిల్స్ ఉంటాయి, ఇంటర్పర్సనల్ స్కిల్స్ బాగుంటాయి. ఎప్పుడైతే ఇంటర్పర్సనల్ స్కిల్స్ బాగుంటాయో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ బాగుంటాయి. అందరూ మీతోటే ఉండాలనుకుంటారు, అందరూ మీరే కావాలనుకుంటారు. సో మీరు ఎప్పుడైతే ఇవన్నీ ఉన్నాయో, సరే ఫర్ ఎగ్జాంపుల్ అందరూ మీరే కావాలనుకున్నారు, అప్పుడు మీరు ఏం రెగ్యులేట్ చేయాలి? మీ టైంని రెగ్యులేట్ చేయాలి. ఎవరికి ఎంత టైం ఇవ్వాలి, ఎవరితోటి ఎలా మాట్లాడాలి, ఏది ఏది మాట్లాడితే నాకు ఏది వస్తుంది, ఇవన్నీ మీకు అర్థమవుతాయి.
Okay.
అవి రెగ్యులేట్ చేసుకోగలుగుతారు. ఇలాగా ఈ స్కిల్స్ అన్నిటినీ మీ అడ్వాంటేజ్ కోసం, మీ లైఫ్ని లీడ్ చేయడానికి, మీ కురుక్షేత్రం అనే మీ లైఫ్ని లీడ్ చేయడానికి మీరు వాడాలి. This is emotional intelligence. ఇది కనుక నేర్చుకున్న రోజు ఎవరికి ఏమి problems as much as possible Rao. And it నేను చెప్పినంత ఈజీ కాదు, అది చాలా కష్టం. అది ప్రాక్టీస్ చేయాలి ఎవ్రీడే. నా కోపం వచ్చేస్తుంది, ఎలా తట్టుకోవాలి, అది ఎలా ఆపుకోవాలి, అది నాకు నేర్చుకోవాలి. అది నేర్చుకుంటూ ఉంటేనే, అంటే the more you practice the better you will become, like any other skill.
Okay.
A skill అయినా మీరు వీణ వాయించడం వచ్చింది అనుకోండి, వీణ ఎంత ప్రాక్టీస్ చేస్తే మీరు అంత ఈజీ వస్తుంది దాంట్లో. ఫుట్బాల్ ఆడడం వచ్చింది అనుకోండి, ఫుట్బాల్ ఎన్ని ప్రాక్టీస్ మ్యాచెస్ చేస్తే మీరు అంత పర్ఫెక్ట్ గా అవుతారు. ఇన్ the same way ఎంత ఇమోషనల్ ఇంటెలిజెన్స్ ని మీరు ప్రాక్టీస్ చేస్తారో, మీ లైఫ్ లో అడాప్టబుల్ అడాప్టబుల్ అడాప్ట్ చేసుకుంటారో మీ లైఫ్ అంత ఈజీగా అవుతుంది, మీ రిలేషన్షిప్స్ అంత ఈజీ అవుతాయి. మీకు డైవర్స్లు, Broken marriages, dysfunctional families, ఇవన్నీ కంట్రోల్ అయిపోతాయి. డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ తోటే చాలా మటుకి ప్రాబ్లమాటిక్ చిల్డ్రన్ వస్తున్నారు కదా.
ఓకే అవును.
పేరెంట్స్ సరిగా చదువుకో సరిగా ఉండట్లేదు సఖ్యంగా, పిల్లలకి అది కన్ఫ్యూజన్. సో ఇన్సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ అని ఇంతకీ నేను ఎక్కడ ఉంటాను అని తెలియదు వాళ్ళకి.
వాళ్ళ మైండ్ లో అదే తిరుగుతుంది ఇంకా. ఓకే.
సో ఆ ఇన్సెక్యూరిటీ, సో ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వర్క్ చేయాలి? ఇవన్నిటి మీద వర్క్ చేయాలంటే ఇమోషనల్ ఇంటెలిజెన్స్ నుంచి వర్క్ చేయాలి. That's the root.
Okay.
అక్కడ వర్క్ చేయడం మొదలు పెట్టామంటే మెల్లిమెల్లిగా అన్ని సెట్ అవుతాయి. సో పర్సనల్ గా నేను అందరికీ అప్పీల్ చేస్తారు, be your own Krishna. Me life లో మీరు కృష్ణుడు లాగా మీ కురుక్షేత్రాన్ని సోషల్ ఇమోషనల్ లెర్నింగ్ తోటి, ఇమోషనల్ ఇంటెలిజెన్స్ తోటి లీడ్ చేయండి. చేశారంటే ఆ రోజు మీకు మీకే అర్థమవుతుంది. ఏదో ఒక స్కిల్ తీసుకోండి, సో సోషల్ స్కిల్స్ తీసుకోండి, రోజు కొత్త వాళ్ళని కలవండి. మీరు చెప్పండి, నెట్వర్కింగ్ మీకు ఎంత అడ్వాంటేజ్ ఉంటుంది? మీరు ఎంతమంది కొత్త వాళ్ళని కలిస్తే మీకు అంత బెటర్.
ఓకే. అవును, మనకి బయట ఏం జరుగుతుంది ఏందనేది కూడా తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ, కొత్త ఒపీనియన్స్ తెలుస్తాయి, కొత్త పర్స్పెక్టివ్ తెలుస్తుంది.
ఆ. ఉమ్.
అంటే నేను ఇక్కడ కూర్చుని నేను నాదే కరెక్ట్ అను అనుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
వేరే వాళ్ళు చెప్పింది కూడా అర్థం చేసుకుని నేను అడాప్ట్ చేసుకోగలుగుతాను.
ఉమ్.
The day when I learn this, my adaptability skills will increase.
Um.
So imagine చేసుకోండి, జస్ట్ ఇమాజిన్ చేసుకుంటేనే మీకు బ్యూటిఫుల్ లైఫ్ కనబడుతుంది.
ఉమ్.
అది ప్రాక్టీస్ చేస్తే ఎలా ఉంటుంది? That is what we have to do. That's the only tool to cover up all these problems.
Okay.
So Lavanya,
So అయితే వాళ్ళు ఎంత వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళు లైక్ వాళ్ళు ఓన్గా కొంచెం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే స్కిల్స్ వస్తే వాళ్ళకి కూడా కొంచెం ఈ స్ట్రెస్ అదంతా కూడా పోతుంది. సో ఎవరైనా
నేను ఒక మాట ఇందులో ఇంకొకటి చెప్తాను చూడండి. ఒకవేళ సమస్య మీ దగ్గర ఉంటే దాని సొల్యూషన్ మీ దగ్గరే ఉంటుంది, ఇంకెవరి దగ్గర ఉండదు.
ఎగ్జాక్ట్లీ.
మిగతా వాళ్ళందరూ ఫెసిలిటేట్ చేస్తారు ఆ సొల్యూషన్ తెచ్చుకోవడానికి. కానీ ఎందుకంటే మీ పెయిన్, మీ ప్లెజర్ మీరే అనుభవించాలి, ఎవరికి అది అప్పుగా కూడా ఇవ్వలేరు. <laughs> సో నేను చాలా అరే పాపం వాళ్ళు చాలా కష్టపడిపోతున్నారు, కొంచెం పెయిన్ తీసుకుందాం అంటే నాకు రాదు, అది అది ఇంపాసిబుల్. అందుకనే మీ ప్రాబ్లమ్స్ ని మీరే వర్కౌట్ చేసుకోవాలి, ఇంకెవరు వర్కౌట్ చేయడానికి హెల్ప్ చేస్తారు. డెఫినెట్ గా హెల్ప్ అడగండి, హెల్ప్ అడగడంలో మొహమాట పడకూడదు. ఎందుకంటే కౌన్సిలర్స్ ఉన్నారు, అరే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే నాకు పిచ్చి అనుకుంటారా, ఆ రోజులు పోయాయండి, మీరు అందులోంచి బయటకు వచ్చేసేయాలి.
ఓకే.
ఎస్, కౌన్సిలర్స్, సైకాలజిస్ట్ ట్రైన్డ్, వాళ్ళకి తెలుసు కొన్ని బిహేవియరల్ థెరపీస్ అవి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, హెజిటేట్ అవ్వద్దు అస్సలు. సమస్య కనిపించింది అనగానే రెక్టిఫై చేసుకోవడం బెస్ట్.
సో కొన్ని కొన్ని కేసెస్ లో the more pain we get the more stronger we become అనే అది కూడా వర్కౌట్ అవుతుంది చాలా మందికి.
అంటే అందరూ అందరూ ఒకలాగా ప్రాసెస్ చేయరు కదా.
ఆ, కొన్ని కేసెస్ లో.
నీకు ఫర్ ఎగ్జాంపుల్ నీకు నాకు ఇద్దరికి ఐస్ క్రీమ్ ఇష్టం, బట్ నీకు చాక్లెట్ ఇష్టం, నాకు వెనీలా ఇష్టం అనుకో, Ice క్రీమే కదా.
Okay.
కానీ మనకి ఇష్ట ఇష్టాలు వేరే ఉంటాయి, ఫ్లేవర్సే కానివ్వండి, దాన్ని ప్రాసెస్ చేసే నేను అనుభవించే ఆ టేస్ట్ మీరు అనుభవించే ఆ టేస్ట్ లో డిఫరెన్స్ ఉంటుంది.
Flavours different. Okay. Yes.
అంతే, పెయిన్ కూడా అంతే. కొంతమందికి కోపము కసిని పెంచి ఇంకొంచెం బాగా పర్ఫామ్ చేసేలా చేస్తుంది, కొంతమందికి దాన్ని ఫుల్ గా డిమోటివేట్ చేసి అసలు పర్ఫామ్ చేయకుండా చేస్తుంది.
అవును అవును అవును.
సో అది పర్సనాలిటీ.
అది మన చాయిస్.
సో అందరికి సేమ్ ఫార్ములా కూడా వర్కౌట్ అవుతుందని కూడా లేదు.
వర్కౌట్ అవ్వదు. కానీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఒక ఫార్ములా అందరికీ వర్కౌట్ అవుతుంది.
ఓకే.
మీరు ఎందుకంటే మీరు సోషల్ స్కిల్స్ కానీ సెల్ఫ్ అవేర్నెస్ కానీ ఎంతవరకు వాడతారు అన్నది మీ ఇంటెన్సిటీ కదా. సో మీరు ఎంత పర్ఫెక్ట్ గా మీరు దాన్ని అలైన్ చేసుకుంటే మన లైఫ్ కి అంత పర్ఫెక్ట్ గా ఫాస్ట్ గా సక్సెస్ వైపు వెళ్తారు.
ఓకే. సో ఫైనల్గా అయితే మనం communication is more important. Like మనం చెప్పుకుంటేనే ఎవరికైనా మన ప్రాబ్లం గురించి తెలుస్తుంది.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ.
సో మన దగ్గర సొల్యూషన్ లేకపోయినా వాళ్ళ నుంచి అయినా.